మరి ఎప్పుడైతే ఇంచుమించు 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల నుంచి కూడా మళ్ళీ తంతు మామూలుగా జరుగుతుంది. కాబట్టి ఇక ధర్నా చేసి వెళ్ళిపోయాం కాదు. రేపటి నుంచో గంధం సీని గారు ఈ పోరాటాన్ని ఏం చేయాలో రూపకల్పన చేయాలి. రేపేం చేయాలి, ఎల్లుండి ఏం చేయాలి, మొత్తం అధికార యంత్రాంగం ఎమ్మెల్యే ఇప్పుడు గంధం సీని గారు కార్పొరేటరు, డిప్యూటీ ఫ్లోర్ లీడరు, ఆయన తలుసుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది. తలుసుకోలేదంటలేదు, గట్టిగా తలుసుకోవాలి. గట్టిగా తలుసుకుని మొత్తం అన్ని, ఇది పార్టీలతో అతీతం, పార్టీల పోరాటం కాదు, ఇది కాలనీల పోరాటం. స్వతంత్ర నగర్లో ఎవరు ఉండరు ఇదే వాసన ఇస్తే, అదేవిధంగా రామచంద్ర నగర్ ఎవరు ఉండరు, నడుపుల్లో ఉండరు, ఊడా కాలనీ అండి. గంధం సీని గారు మేము వాకింగ్ చేస్తామండి ఉదయం 5:30కి చేస్తే ఆయన చూస్తే కంపు కంపు. ఏ ఊడా కాలనీ ఎక్కడ? జగ్గు జంక్షన్ పక్కన అమరావతి పార్కు. ఈ అమరావతి పార్క్ అందరూ ముక్కు మూసుకుని వాకింగ్ చేస్తారండి. మరి ఏంటి పరిస్థితి? ఇదేనా అభివృద్ధి? ఇదేనా పరిస్థితి? దీన్ని మనం మొత్తం తెలియాల. ఊడా కాలనీ వాళ్ళు ఉన్నారు, తర్వాత మన గోపాల్ రెడ్డి నగర్ వాసులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కదిలే పరిస్థితి తీసుకురావాలి. తీసుకొచ్చి ఇక్కడే మనం రోడ్డుని సెంటర్గా దిగ్బంధం చేయాలి. గంగవరం పోర్టు వెహికల్ అన్ని ఆపాలి. ఆపితేనే ఎమ్మెల్యే గారు స్పందిస్తారు, ఎంపీ గారు స్పందిస్తారు. మనమేమి కాకం కోకిలు కాదు. ఓట్లు వేసేటప్పుడు వచ్చి నేను ఈ సమస్య పరిష్కరిస్తానని భరత్ గారు ఇచ్చారు హామీ, ఈ సమస్య పరిష్కరిస్తానని పల్లా శ్రీని గారు ఇచ్చారు. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి మెమోరాండం ఇచ్చాం. పవన్ కళ్యాణ్ కూడా అంటే పిలిచి అధికారుల్ని సమస్య పరిష్కారం చేయాలన్నారు. అంటే ఎక్కడుంది తేడా? మనలో తేడా ఉంది. మనమే ఈ రోడ్డు దిగ్బంధం చేస్తే పవన్ కళ్యాణ్ వస్తాడు, ఎమ్మెల్యే పల్లా శ్రీని వస్తాడు, భరత్ వస్తాడు. ఇదంతా అంకిత భావం చేద్దాం. ఇది ఏదో పోరాటం, ఇదేదో సిపిఎం పార్టీయో టీడీపీయో జనసేన వైసీపీ కాదు, మన కాలనీల సమస్య. ఇంకా ఇలా ఉంటే బొగ్గు ఎక్కువైపోతుందండి. ఎవరైనా మేడ మీద కూర్చుని మాట్లాడగలుగుతున్నావా? మేడ మీద బట్టలైనా ఆరబెట్టుకోగలుగుతున్నామా? ఏమైనా చేయగలుగుతున్నామా? ముక్కు మూసుకుని కాలనీలోకి ఎంటర్ అవుతే ఎందుకు ఎంటర్ అవుతారో బాధతో ఎంటర్ అవుతున్నాం. ఎవరు చూడండి, మన అక్కడ స్టార్ట్ అవుతాం జగ్ జంక్షన్ దగ్గర ముక్కు మూసుకునే రాగానే వెంటనే మారిపోద్ది వాతావరణం. కంపు వస్తుంది, ధూళి వస్తుంది, ఎక్కడో ఉండాలని కోరుకుంటున్నాం. ఇదే పరిస్థితి మనమైనా ఉండాలి, ఈ డంపింగ్ యార్డ్ అయినా
అంతే.
ఉండాలి, లేచిపోవాలి. కాబట్టి గంధం సీని గారు వెంటనే స్పందించి ఇమ్మీడియట్లీ గా ఒక వర్కౌట్ చేసి రేపు నుంచి ఏ కార్యక్రమం చేస్తామా అన్నది చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రాంబాబు గారికి ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు మన 78వ